అందరికీ నమస్తే. వీళ్ళకి మన సంక్రాంతి పండుగ లాగానే వీళ్ళకి సోమవారం నుండి బుధవారం వరకు పండుగ ఉంది. ఆ మొదటి రోజు ముందే వీళ్ళకి ఇక్కడ సంత ఉంది. ఈ సంతకి చూడండి ఎలా వచ్చారో. ఇవంతా కూడాను ఈ పండక్కి ఎక్కువగా సేల్ అయ్యే ఒక పిండి వంటకం అనమాట. వీళ్ళకి ఇప్పుడు రైస్ అయిపోతుంది, అంటే రైస్ క్రాప్ అయిపోతుంది. ఆ రైస్ని ఈ విధంగా చిన్న చిన్న ఉంటలుగా చేసి వాటి లోపల బీన్స్ కానీ నువ్వులు కానీ అలాంటివి పెట్టి అమ్ముతూ ఉంటారు మన కుడుముల మాదిరిగా. ఈరోజు మార్కెట్ అయితే చాలా బిజీగా ఉంది. ఇంకా వాళ్ళకి కావాల్సినటువంటి ఫ్రూట్స్ని, అదేవిధంగా ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్కి ఏమైనా గిఫ్ట్స్ ఇవ్వాలని కూడా ఇలా పెద్ద పెద్ద మార్కెట్కి వచ్చి కొనుక్కొని వెళ్తూ ఉంటారు. మనకి క్లోజ్గా ఉన్నటువంటి ఫ్రెండ్స్ కానీ మన హౌస్ ఓనర్స్ కానీ మనకు ఇలాంటి వాటిని ఈ పండక్కి ఇస్తూ ఉంటారు. ఈ పండక్కి దేశం మొత్తం కదిలిపోతుంది. మన సంక్రాంతికి విజయవాడ హైదరాబాద్ రూట్లో బస్సులు అయితే ఏ విధంగా ట్రాఫిక్ ఉంటుందో ఇలా సౌల్ సిటీ నుండి బయట ఉండే సిటీస్కి వెళ్ళిపోతూ ఉంటారు. సిటీ మొత్తం ఖాళీ అయిపోతుంది పండగ మెయిన్ రోజు అప్పుడు. వాళ్ళకు కరెక్ట్గా పండగకి ముందే ఈ సంత వచ్చింది, ఈ ట్రెడిషనల్ సంత. కాబట్టి జనాలు ఇలా అన్ని ఫ్రూట్స్ అనేవి తీసుకెళ్ళిపోతారు. ఇలా బాక్సులు బాక్సులు తీసుకెళ్ళిపోయి వాళ్ళ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి గిఫ్ట్స్గా ఇస్తూ ఉంటారు. ఇవే ఈ పండక్కి బాగా సేల్ అయ్యేటివి. చూడండి అక్కడ ప్యాక్ చేస్తున్నారు, వాటిని ఇక్కడ చేస్తున్నారు కూడా. అలా స్టీమ్ చేసి కొద్దిసేపు చల్లార పెట్టేసి అమ్ముతారు. చాలా సేల్స్ అవుతాయి, ఎక్కడ చూసినా బీభత్సంగా సేల్స్ ఉంటాయి. చూడండి అవి బంక బంకగా ఉంటాయన్నమాట. ఆరు వందల రూపాయలు అండి ఒక్కొక్కటి. రకరకాల కలర్లో ఉంటాయి చూడండి. ఏదన్నా పండగ అంటే ఒక స్పెషల్ ఉంటుంది కదా, ఇవే అనమాట. ఇంకా ఇవి కూడాను మా పాపకి స్కూల్లో ఇచ్చారనమాట. ఇవి ఇచ్చారు, ఇవి ఇచ్చారు. ఇంకా పెర్సిమన్ మార్కెట్లోకి వచ్చేసాయి. పదివేల కొరిని ఓన్లు ఇవి. సో ఇంకా నుంచి పెర్సిమన్ కాయలు బాగా దొరుకుతాయి, చాలా బాగుంటాయి. ఈ మొరాన్ మార్కెట్ చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ మొరాన్ బ్లాక్ గోట్ సిటీ అని రాశారు కదా, ఎందుకంటే కొరియా గవర్నమెంట్ రీసెంట్గానే కుక్క మాంసంని బ్యాన్ చేసింది. తినకూడదు అనమాట, తినకూడదు, ఆ ఫార్మ్స్ కూడా పెట్టకూడదు. కాబట్టి ఇంకా వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏదంటే ఈ గోట్ అనమాట. గవర్నమెంట్ కూడా అదే విధంగానే వాళ్ళకి ఎంకరేజ్ చేస్తుంది అనమాట, ఈ గోట్ మీట్ని తినండి అని చెప్పే విధంగా. ఇంతకుముందు ఇక్కడ కుక్క మాంసం కూడా దొరికేది, కానీ ఇప్పుడు దాన్ని గవర్నమెంట్ బ్యాన్ చేయడం వల్ల వీళ్ళు ఇంకా అమ్మడం మానేస్తున్నారు. ఇంకా ఇది మార్కెట్లోకి ఎంటర్ అయ్యే దారి అనమాట. ఈ రోడ్డు దాటి అవతలకి వెళ్ళాలా, మెయిన్ మార్కెట్ జరిగే ప్లేసు. పొడవునా షాపులు ఉన్నాయి చూసారా, ఇవన్నీ కూడా ఇంతకుముందు కుక్క మాంసం దొరికేది. కాబట్టి వీళ్ళు ఇక్కడంతా ఇప్పుడు గోటును అమ్మేదానికి ట్రై చేస్తున్నారు. ఈ మార్కెట్ అనేది పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఉంది, ఈ మొరాన్ ట్రెడిషనల్ మార్కెట్ అనేది. నేను ఇప్పుడు మార్కెట్ లోపలికి వెళ్తున్నా. మొత్తము అవ్వ తాత వాళ్ళే ఉంటారు, సుమారుగా ఉంటారు చూడండి.
ఇంకా మార్కెట్లోకి వచ్చేసాము. ఇక్కడ కాకరకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. మా పొలంలో దిక్కు లేకుండా కాస్తున్నాయి. ఏడా పెట్టారు, పదివేలు ఉండొచ్చు అవి, ఆరు వందల రూపాయలు ఉండొచ్చు ఉంటే బుట్ట. ఇంకా చూడండి సొరకాయలు ఎంత బాగున్నాయో చూడడానికి. ఇంకా ఈ మిరపకాయలు అంతా కూడాను కిమ్చి చేసేటప్పుడు వాడతారు. చూడండి ఎంత పెద్ద కవర్లో పెట్టారో మొత్తం ఇదే. ఇంకా చలికాలము స్టార్ట్ అయ్యేటప్పుడు ఈ కిమ్చిని చేస్తారు. ట్రెడిషనల్ మార్కెట్ కాబట్టి దానికి తగ్గట్టుగానే వేర్లు, ఇలాంటి కాయలు అన్నీ అమ్ముతూ ఉంటారు. చూడండి ఇవేవో గింజలు చూడండి, ఇదేదో ఫంగస్ మాదిరిగా ఉంది, ఇలా మష్రూమ్ మాదిరిగా ఉంది. దీన్ని కూడా టీ చేసుకొని తాగుతారు. రకరకాల మష్రూమ్స్ రకరకాలు ఉంటాయి. నేను చాలాసార్లు ఈ మార్కెట్ చూపించేశాను. ఇంకా ఈసారి ఫెస్టివల్ ఉంది కాబట్టి వెళ్ది ఈ ఫెస్టివల్కి ఎంత క్రౌడ్ ఉంటారో చూపిద్దామని చెప్పి వచ్చాను. నిన్న వీడియోలో నేను ఇలాంటి ఆకుకూరలను ఒకసారి చూపించాను కదా, అది విత్తనాలని. చూడండి వీడియో వెనకాల కూడా ఇన్ఫర్మేషన్ ఉందో లేదో చూద్దాము. చూడండి వీటికి కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, ఏ నెలలో వేస్తే ఏం ఎప్పుడు మొలుస్తాయో లేదో అని. కొత్తిమీర చూద్దాం ఎప్పుడు ఎప్పుడు వేయాలో. కొత్తిమీరకి టైం ఇవ్వలేదు. కొత్తిమీర ఉంది, పుదీనా కూడా ఉంది చూడండి. ఇవంతా ముల్లంగి, ఇంకంతా చాక్లెట్లు కూడా అమ్ముతున్నావా. కాకరకాయలు, బీరకాయలు చూడండి, మా పొలంలో పండే బీరకాయలు ఎంత ఉన్నాయి. ఇంకా కాకరకాయలు కేజీ ఐదు వేలు అంట కాకరకాయలు. ఇవి కేజీ ఐదు వేలు. నేను ఎన్ని కేజీలు తీసుకుపోతాను తెలీదు మా పొలంలో నుంచి. ఒక కేజీ ఐదు వేలు కొరియన్లు, మూడు వందల రూపాయలు. ఇంకా ఈ హైబిస్కస్ని ఎండబెట్టేసి ఇలా జ్యూస్ ఇలా ఎండబెట్టేసి అమ్ముతున్నారు, పొడి చేసి కూడా అమ్ముతున్నారు, దాంట్లో జ్యూస్ కూడా చేస్తున్నారు ఈ పువ్వు నుంచి. ఇంకా ఇవి ఎలక్కాయల మాదిరిగా ఉన్నది అండి, ఎలక్కాయలు అయితే కాదు.
뭐예요? 왜 이렇게 가벼워요?
చూడండి అసలు తూకమే లేవు, చాలా వెయిట్లు ఉన్నాయి. లోపల ఆ విధంగా ఉంటుందంట. ఏందా తోలిస్తుంది తినమని చెప్పి మనకి, తోలు కూడా తినచ్చంట, తోలిస్తుంది. దాని లోపల ఎట్టుందో చూడండి, ఇట్లా ఊపుతా అంటే లోపల కదులుతుంది అది. ఇది చూడండి ఎట్లుందో, ఏదో మొత్తం కొండల్లో ఏదో పెరిగేది ఇది. రకరకాల వేర్లు ఉన్నాయి. ఇంకా ప్లమ్ కూడా వస్తున్నాయి. ఇంకా పెర్సిమన్ పచ్చి చూడండి ఎట్లుంటాయి. మా పొలంలో ఉండేటివి కోన్ షేప్లో ఉండేటివి, ఐదు వేల కొన్ని వన్లు ఇవి. మా అయితే బాగుంటాయి, కొద్దిగా దూరం అవ్వాలా. ఇవన్నీ కామనే, మామూలుగా బయట దొరికే షాపులో ఉండే కూరగాయలే. ఇది తామర పువ్వా గడ్డ అనుకుంటా ఇది. చూడండి ఒకటి ఐదు వేల కొన్ని వన్లు. ఇవి మా యూనివర్సిటీ క్యాంటీన్లో కూడా వాటిని అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారు. శనగ్గింజలు తీసుకుంటున్నాము చూడండి, వాటిని వేయించుతున్నారు లోపలేసి.
ఒల్మాయో
이거 키로 만 삼천 원.
Kilo పదమూడు వేలు అంట.
తీసుకో, బాగున్నాయి.
ఒక ఇల్ ఇల్ కిలో ఇంకా ఒక కేజీ తీసుకుంటున్నాను. ఏడు వందల రూపాయలు పైన ఇవి ఒక కిలో. చూడండి లోపల ఎర్రగా ఉన్నాయి, గింజ కూడా బాగానే ఉంది. ఒక కేజీ తీసుకుంటున్నా. నే
만 삼천 원이요.
నే నేను మీకు చాలాసార్లు చెప్తూనే ఉంటాను, ఈ మార్కెట్కి వచ్చినప్పుడు వీళ్ళు ఆ పక్క ఏం కూరగాయలు కొంటారో కొనరో తెలియదు, కానీ ఈ ఏరియా ఉంది చూసారా, ఇది మొత్తం రెస్టారెంట్స్. ఈ రోజు వీళ్ళకి జరిగినట్టు ఎప్పుడూ జరగదు. చాలామంది చూడండి ముందర కూర్చొని తింటూ ఉంటారు. అలా కూర్చొని ఓపెన్గా బాగా ఎంజాయ్ చేస్తారు, మంచి ఫుడ్ తింటారు. చూడండి మొత్తం అవ్వతద వాళ్ళు ఎక్కడ వాళ్ళు వచ్చేసి హ్యాపీగా రకరకాల ఫుడ్ ఎంజాయ్ చేసి వెళ్తూ ఉంటారు. ముడుగ్గా ఉంది కాబట్టి ఫ్యాన్లు కూడా బాగా వేశారు. పోయేంత లోపల దండిగా ఉంటుంది. ఇంకా ఏవో రకరకాల చెక్కల్ని ఇలా ఎండబెట్టేసి కూడా అమ్ముతున్నారు. ఇలా ఏవైనా కానీ ఇలా బాక్సులు అమ్మేస్తారు. ఆ బాక్స్ రేట్ అనమాట. అవి చూడండి కాకరకాయలు కూడా ఎండబెట్టారు, అవి కూడా అలా బాక్సులోనే అమ్ముతారు. ఇంకా ఈ మార్కెట్లో రెగ్యులర్గా ఇలాంటి దొరుకుతుంటాయి. బాటిల్లో కొన్ని వేర్లని ఊరబెట్టేసి అమ్ముతూ ఉంటారు. చూడండి ఇవి పట్టు పురుగుల మాదిరి ఉన్నాయి చూడండి, వాటితో చేసినటువంటి ఏదో వంటలు ఉన్నాయి. ఇలా మార్కెట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి అప్పటికప్పుడే ఇక్కడ కొన్ని స్వీట్స్ చేస్తున్నారు, వాటిని కట్ చేస్తున్నారు కూడా. ఇక్కడ చేసింది దాంతో రోల్ చేసి ఫ్లాట్గా ఇలా కట్ చేస్తున్నారు. చేతులకి గ్లౌజ్ చూడండి ఎంత బాగా వేసుకున్నారు. మళ్ళీ పైన కవర్ పెట్టుకున్నారు, లోపల ఇంకో గ్లౌ ఉంది మెయిన్ది జారకుండా. చూడండి ఏంటేంటో ఉన్నాయి ఇక్కడ. ముప్పై వేలు అంటే ఒకటి, ఒక బాక్సు పద్దెనిమిది వందల రూపాయలు అక్కడ ఉండే బాక్సు. ఇవంతా జిన్సింగ్ రూట్స్ ఇవి. రకరకాలు ఉన్నాయి, గడ్డలు, వేర్లు. ఇక్కడ తాళం చెవులు చూడండి ఎంత ఉన్నాయి ఒకటి. వాటిని రిపేర్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. చాకులకు పదును పెట్టే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మిరియాలు ఉన్నాయి. ఇంకా మనకు పైన ఏమన్నా కొమ్మలు అందకుండా ఉంటే వాటిని కోసేదానికి చూడండి ఎంత ఉందో ఇది. ఇట్లా పెద్దది పైకి ఎత్తి కోసేయచ్చు. పైన చాకు మాదిరిగా ఉంది, అన్నీ నిలబెట్టినారు వాటిని. చూడండి రాళ్ళు ఉండే ఉంగరాలు కూడా ఉన్నాయి. ఎంత ఉన్నాయి ఒకటి.
మా బాబుని కిందకు వదిలేము, పరిగెత్తుంది. పట్టుకో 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 పట్టుకో. ఇంకా జల్లెడ చూడండి ఎంత ఉందో, హైట్ ఎంత ఉందో చూడండి, జానడు దాకా ఉంది. దాని లోపల ఎన్నైనా వేసుకొని జల్లి పెట్టేయచ్చు. ఇలా టబ్బుకు కూడా వేసినారు చూడండి, ఎంత బాగున్నాయి బుట్టలు. ఇంకా పెద్ద పెద్దవన్నీ ఉన్నాయి చూడండి, పురుగులు రాకుండా ఏదైనా కూరగాయలు కూడా పెట్టుకోవచ్చు దాంట్లో. ఇది చూడండి ఎట్లుందో. ఇంకా ఊదకట్లు కూడా ఉన్నాయి. మా పొలంలో ఉంది కదా చాట, అలాంటి చాటే చూడండి. ఇంకా తాతలకు ఊదకట్లు ఉన్నాయి. నేను వచ్చినప్పుడల్లా ఇవి చూపిస్తాను. క్యూట్ చాట్లు కూడా ఉంటాయి చూడండి, చిన్న చిన్నవి పీటలు చూడండి. ఇంకా వీపు కొక్కునే చూడండి ఎట్లున్నాయో.
만 원으로 뭐 살기야, 강아지는?
కత్తులు కటార్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. మా బాబు వాడిని చూసి ఆడుకుంటా ఉంది. ఈ పక్క అంతా బుద్ధ బొమ్మలు ఉంటాయి చాలా. ఏవో రకరకాల వీళ్ళ రాజకీయ నాయకుల బొమ్మలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది భలే ఉంటుంది చూడండి. వీళ్ళు కప్పల్ని కూడా ఏదో మంచి పాజిటివ్గా ఉండే విధంగా బిలీవ్ చేస్తారు. ఇంకా ఈ ట్రెడిషనల్ మార్కెట్లో కూడా ఈ పండక్కి స్పెషల్ అయినటువంటి ఫుడ్ అమ్ముతున్నారు చూడండి. చాలా ఫేమస్ అనమాట ఇది, బాగా సేల్స్ ఉంటాయి ఈ పండక్కి. అంతా బియ్యమే, అది బంక బంకగా ఉంటుంది బియ్యము. ఆ విధంగా దాన్ని ఉడకబెట్టేసి అలా ముద్ద చేసి వాటిలో పొడి ఉంది, వాటిలో కలిపేస్తున్నారు. మిరపకాయలు ఒక పది రకాలు పెట్టినారు ఇక్కడ. వీటిలో ఇవి భలే ఉన్నాయి. ఇక్కడ అలసందలు ఉన్నాయి, అడుగుతాను ఎంతనో ఆ బుట్ట. చోకి వల్మాయో
예, 만 원, 만 원, 만 원.
మానన్ మానన్ ఓయమ్మ ఎక్కువ ఉన్నాయి, పదివేలు అంట, ఆరు వందలు. ఇంకా ఇంటికి బయలుదేరేస్తున్నాను, చెమట భయంకరంగా ఉంది, ఉక్క వాన కూడా పడవచ్చు మధ్యాహ్నము, అందుకే చాలామంది తెల్లవారే వచ్చేసినారు. ఇంకా మీకు పండగ పూట ఈ ట్రెడిషనల్ మార్కెట్ ఎలా ఉందో ఒకసారి చెప్పండి. మనకు కూడా పండక్కి మన ఊర్లో ఎప్పుడైనా సంత వస్తే భలే ఉంటుంది కదా. పండగ రేపు మన్నాడు ఉండి ఓ రోజు ముందు సంత వచ్చిందంటే భయంకరంగా సేల్స్ జరుగుతాయి. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు సేల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అక్కడ ట్రెడిషనల్ మార్కెట్ జరిగే ప్లేసు. ఇంకా ఈ పక్కన కొద్దిగా ముందరికి వస్తే ఈ స్ట్రీట్ చూడండి ఎట్లుందో, ఫుల్ బిజీగా ఉంది. ఇంకా అవ్వ వాళ్ళు ఏదన్నా మార్కెట్కి వస్తే ఒక ఇసనగర్ర కూరగాయలు వేసుకోవడానికి అలాంటివి చిన్న ఇలాంటి ఉంటుంది లాక్కొని పోయేది. చాలామంది ఇలాంటి వాటిల్లో అన్నీ తీసుకున్నవన్నీ వేసుకొని బాగా బరువు లేకుండా లాక్కొని వెళ్ళిపోతారు. చూడండి, నిలబెట్టాలనుకుంటే వెనకాల సపోర్ట్ కూడా ఉంటుంది.